హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రెసిపీ వచ్చేసి పూరి తయారు చేసుకునే విధానం చూసేద్దాం. 2 కప్పుల గోధుమ పిండి, 1 tea spoon salt, 1 tea spoon వేడి చేసిన ఆయిల్. వేడి చేసిన ఆయిల్ పోయటం వల్ల పూరి అనేది బాగా మెత్తగా వస్తాయి. పూరి కలుపుకునే విధానం గట్టిగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి. ముద్ద వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. 10 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకుంది. ఇప్పుడు పూరి కూర ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఆలుగడ్డ, ఒక టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు శనగపిండి తీసుకొని సాల్ట్ వేసి వాటర్ పోసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కర్రీ కోసం 2 table spoon oil, 1 table spoon జీలకర్ర, 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, టమోటా ముక్కలు, బంగాళదుంప ముక్కలు, ఆనియన్స్, 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఇవన్నీ ఉడికిందాక. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. 5 మినిట్స్ ఉడకనివ్వాలి. మొత్తం రెడ్ కలర్లోకి రావాలి. ఈ విధంగా వచ్చేసాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి వేసుకోవాలి. కర్రీ 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. పసుపు వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. 5 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ముందుగా పిండి కలుపుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా రౌండ్గా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
పొడిపిండి తీసుకొని చల్లుకోవాలి.
ఈ ముద్దను తీసుకొని పూరీలాగా రౌండ్గా చేసుకుందాం. మరి పలుచగా కాకుండా మరి మందంగా కాకుండా మీడియం సైజులో చేసుకోండి. ఈ విధంగా చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక ఈ విధంగా ప్రెస్ చేసుకోవడం వల్ల పూరి అనేది బాగా పొంగుతుంది. పూరి అనేది రెడ్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటామే. పూరి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you for watching.